South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Welcome to Suman TV. Gaddar Telangana film award. Telangana సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా నంది అవార్డుల ప్లేస్లో గద్దర్ పేరు మీద గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుని ప్రకటించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి చొరవతో జ్యూరీగా జయసుధ గారిని అపాయింట్ చేయటం, ఈ సంవత్సరానికి కాను అవార్డులను ప్రకటించడం జరిగింది. దీని మీద ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అభినందన తెలియజేస్తున్నారు. ఎందుకంటే నటుడికి ఎప్పుడైనా కానీ ఏంటంటే వాళ్ళు కోరుకునేది గుర్తింపు, దానికి ప్రతిభకు తగ్గ పట్టం అన్నట్టుగా వాళ్ళు గుర్తింపు వచ్చి అవార్డుల రూపేణ సత్కరిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి దీంట్లో ముఖ్యంగా చూడాల్సింది అల్లు అర్జున్కి ఉత్తమ అవార్డు. అల్లు అర్జున్కి ఉత్తమ అవార్డు అంటే గతంలో నేషనల్ అవార్డు వచ్చింది పుష్ప 1లో, పుష్ప 2లో ఈరోజు అవార్డు రావటం, తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన అవార్డు రావటం అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. ఆయన నటనలో ఎవరు వేలు పెట్టే అవకాశం కూడా లేదు. కానీ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా విషయాల్లో ఆయన అనవసరంగా సెల్ఫ్ కోట్ చేసుకోవటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ తొక్కిసలాట్లు, బౌన్సర్లు, ఇదిలో ఒక కురవాడు అపస్మారక స్థితిలో వెళ్ళి ఇప్పుడు కూడా తను ఐడెంటిఫై చేయలేకపోతున్నాడని, తండ్రి ఎవరో ఏంటో తెలియలేకపోతుందంటే కిమ్స్లో మొన్నటిదాకా ఉండి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎమ్మటే స్పందించిన తీరు సరిగ్గా లేదు. అంటే అల్లు అర్జున్ ఆర్మీ అని చెప్పేసి ఆ విధంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఇచ్చేయటం, ఆ ఇన్సిడెంట్లో ఆయన యొక్క యాటిట్యూడ్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కానీ తనకి తాను తెలుసుకొని, ఎప్పుడైతే తనకు తాను తగ్గించుకుంటాడో హెచ్చింపబడతారు అన్నట్టుగా తనకి తాను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు ఆయన అంతా కూడా ఫ్యూచర్ అంతా పాజిటివ్గానే కనపడుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ పాజిటివ్లో ఈయన ఉత్తమ నటుడిగా రావటం, ఇతను ఈ వయసులో అంటే ఒకవైపు నేషనల్ అవార్డు రావటం, ఈరోజు ఉత్తమ నటుడు అవార్డు రావటం కూడా, ఎందుకంటే ఆయన మొదటి నుంచి గంగోత్రి సినిమా కాడి నుంచి మనం చూసుకుంటూ ఉంటే ఆయన ఎదిగిన తీరు ప్రతిదీ కూడా కష్టపడతాడు. అది మెగాస్టార్ చిరంజీవి గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ స్థానానికి వెళ్ళానని చెప్పేసి మొన్న ఇటీవల కూడా చెప్పడం జరిగింది. ఏదైనా ఆ కాంపౌండ్లో అనేక మంది స్టార్లు ఉన్నారు, 7-8 మంది హీరోలు ఉన్నారు. ఆ ఇదిన వాళ్ళ మధ్య వైషమ్యాలు లేకుండా అందరూ కలిసి ఉండాలని అందరూ కోరుకుంటారు. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో ఈ మధ్యకాలంలో అనేక వివాదాల నడుమ మరలా ఈ రోజున మళ్ళీ ఆయనకి అవార్డు రావటం అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. కాబట్టి ఒక్కటే, ఎదిగే కొంది ఒదిగి ఉండాలి. ఎప్పుడు కూడా చిరంజీవి గారు చెడు చెవిలో చెప్పండి, మంచి 10 మందిలో చెప్పండి అంటాడు. కాబట్టి మెగాస్టార్ అనే వృక్షం కింద వీళ్ళందరూ కూడా ఎదిగిన వాళ్ళే. ఏది pawan kalyan గారు కావచ్చు, నాగబాబు గారు నిర్మాతగా సెటిల్ అవ్వటం కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు, తర్వాత సాయి ధర్మతేజ్ కావచ్చు, వైష్ణవ్ తేజ్ కావచ్చు, వరుణ్ బాబు కావచ్చు, అనేక మంది హీరోలు. ఇంతమందికి మెగా కాంపౌండ్ ఒక ఆశ్రయం కల్పిస్తుందంటే దాన్ని 4.5 దశాబ్దాల కృషి కానీ ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు. ఆ లెగసీని కంటిన్యూ చేస్తా మెగా ఫ్యామిలీ నుంచి ఇక్కడ అల్లు అర్జున్కి ఆయన ఎదిగిన తీరు, ఈరోజు అవార్డులు వస్తున్న తీరు కూడా విమర్శనవాదులు కూడా ప్రశంసిస్తున్నారు. అల్లు అర్జున్ గారు కూడా ఆల్ the best. మన అందులో పుష్ప 2 అయిపోయిన తర్వాత ఇక మల్టిపుల్ ప్రాజెక్ట్స్ కూడా ఆయన చేయబోతున్నాడు. ఖర్చు వెనకడకుండా భారీ ప్రాజెక్ట్స్ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. అందరూ కూడా అంటే ఇంత వయసులో పెద్ద పెద్ద హీరోలు కూడా కాదని వెనువెంటనే లాస్ట్ ఇయర్ గతంలో నేషనల్ అవార్డు రావటం, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ అవార్డు రావటం ప్రశంసించాల్సిన విషయంగా మనం చూడొచ్చు అన్నమాట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.